జగిత్యాల జిల్లా కేంద్రంలో జెడ్పీ చైర్మన్ దావ వసంత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ రోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజా ప్రతినిధులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జగిత్యాల జిల్లాలో జగిత్యాల జిల్లాలో మొట్టమొదటి మహిళా జెడ్పీ చైర్మన్ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున.
ఈరోజు జూలై ఫిఫ్త్ ఈ రోజుకి ప్రమాణ స్వీకారం చేసి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంలో మరి ఎలక్ట్రానిక్ ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఐదు సంవత్సరాల జిల్లా ప్రజా పరిషత్ పరిపాలనకు సహకరించినటువంటి మా మీడియా మిత్రులకు, సోదరులకు హృదయపూర్వక ధన్యవాదాలు మా జిల్లా ప్రజా పరిషత్ సభ్యులందరి పక్షాన కూడా తెలియజేసుకుంటూ, మరి ఈనాడు జగిత్యాల జిల్లా అనేది ఏర్పడడం, జిల్లా ఏర్పడ్డ తర్వాత జగిత్యాల జిల్లా ప్రజా పరిషత్కు తొలి చైర్మన్గా ఎన్నిక కావడం మరి ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ఆ అవకాశం, గొప్ప అవకాశం దక్కించి మరి జిల్లా ప్రజలకు పరిపాలన చేరువయ్యే విధంగా జిల్లా కలెక్టరేట్తో పాటు జిల్లా ప్రజా పరిషత్ను అందించి దాని ద్వారా ప్రజలకు ముంగిట్లో సంక్షేమం ఉండే విధంగా మరి అనేక సంక్షేమ ఫలాలు వాళ్ళకు అందే విధంగా మరి మాకు అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవనీయులు telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, అదేవిధంగా మరి నేను ఈ స్థానంలో కూర్చుండి ఈరోజు ఐదు సంవత్సరాల పరిపాలన దిగ్విజయంగా పూర్తి చేసుకున్నానంటే ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారి పూర్తి సంపూర్ణ సహకారం, వారి ఆశీస్సులు, గౌరవ కేటీఆర్ గారు, అదేవిధంగా మన మాజీ మంత్రివర్యులు ఈశ్వరన్న గారు, మరి కోరుట్ల జిల్లా పార్టీ అధ్యక్షులు విద్యాసాగరరావు గారు, శంకర్ గారు, రమేష్ బాబు గారు, ఇట్లా అందరి సహకారంతో ఎమ్మెల్సీలు అందరి సహకారంతో మా జిల్లా ప్రజా పరిషత్ సభ్యులందరి పక్షాన కూడా మరి అందరికీ మరొకసారి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనకు పూర్తి సహకారం అంది అందించినందుకు మా అందరి పక్షాన కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు పరిపాలన పూర్తిగా కూడా పది సంవత్సరాల పరిపాలన telangana రాష్ట్రంలో సబ్బండ వర్గాలందరికీ కూడా న్యాయం జరిగే విధంగా కేసీఆర్ గారు పూర్తి స్థాయిలో న్యాయం చేయడం జరిగింది.
హలో, జెడ్పీ చైర్పర్సన్ MLA గారు ఎల్లుండి పత్తికి.
మరి వారి సారథ్యంలో మాకు అవకాశం లభించడం నిజంగా కూడా గొప్ప అదృష్టంగా భావిస్తూ, మరి యొక్క నాకు నాకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించినటువంటి మా JAGTIAL రూరల్ మండల ప్రజలకు, మరి మా యొక్క గెలుపు కోసమై అహర్నిశలు కృషి చేసినటువంటి మా పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు, మరి ప్రత్యక్షంగా అయినా కూడా పరోక్షంగా కూడా మాకు వెన్నంటి ఉండి ఎప్పటికప్పుడు సహకారం అందించి నాకు కావచ్చు, ఏ మండలి కా మండలి కూడా మా జిల్లా పరిషత్ సభ్యులందరికీ కూడా ప్రతి మండలిలో వారికి కూడా ప్రోత్సాహం అందించి ఈనాడు మరి ఐదు సంవత్సరాల పరిపాలనకు సహకరించిన ప్రజలందరికీ జగిత్యాల రూరల్ మండల ప్రజలతో పాటు జిల్లాలోని ప్రతి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ వారికి ఎల్లవేళలా సదా పదవి అయిపోయినా కూడా, పదవి ఉన్నా లేకున్నా కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే సేవలు కొనసాగించినామో ఇంకా జిల్లా పరిషత్ చైర్మన్ కంటే ఇంకా ఇంకా ఎక్కువ వాళ్ళకి ఏ ఆపద ఉందని వచ్చినా కూడా ఇంకెక్కువ పని చేయడానికి, ఏ ఆపద ఉన్నా ఏది ఉన్నా కూడా వచ్చినా పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి తెలియజేస్తూ మరి వారికి ఎప్పటికి కూడా రుణపడి ఉంటాం. మరి ఈనాడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చూసినట్టయితే కేసీఆర్ గారి సారథ్యంలో మరి అసాధ్యం అనుకునే సుసాధ్యమైన దాంట్లో భాగంగా జిల్లా ప్రజా పరిషత్కు నుండి కూడా జిల్లాలో పలు మండలాలలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి మా వంతు సహకారం, మరి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎంత వీలైతే అంతవరకు చేసుకుంటూ వచ్చినాం. ఈనాడు మరి పూర్తి స్థాయిలో కూడా నాకు ప్రత్యక్షంగా నాకు సహకరించినటువంటి మా జెడ్పీటీసీ సభ్యులందరికీ కూడా మరి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఏదైతే కేసీఆర్ గారు కొనసాగించారో బంగారు తెలంగాణ దిశగా ఈ ప్రభుత్వ పథకాలన్నీ కొనసాగించారో, మరి ఇప్పటి ప్రభుత్వం కూడా నూతనంగా ఉన్నటువంటి ప్రభుత్వం కూడా అవన్నీ కూడా ప్రజలకు ఆశాజనకంగా ఉండే విధంగా ఏదైతే ఆశ చూపెట్టి ఆరు గ్యారంటీలు అమలు అని చెప్పారో వారి యొక్క ఆశలు చిగురించేలా మరి నూతన ప్రభుత్వం కూడా కొనసాగించి వాళ్ళ ముంగిట్లో పరిపాలన తీసుకొచ్చే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికే చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. చాలామంది కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే కనీసం హనరోరియం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈనాడు నూతన ప్రభుత్వం ఉంది. ఏదేమైనా కూడా గత ప్రభుత్వం చేసిన సంక్షేమ కార్యక్రమాలను అదేవిధంగా వీరు తలపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి మా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారికి, పెద్దలందరికీ కూడా సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
పీటీసీ పదవికి మాకెంతో సంతృప్తిగా ఉంది. ఐదు గ్రామాల్లో మాది చిన్న మండలం అయినప్పటికీ ఎన్నో నిధులు తీసుకొచ్చి మా జెడ్పీ చైర్పర్సన్ గారి సహకారంతో, MLA గారి సహకారంతో ఎన్నో నిధులు తీసుకొని వచ్చి మా ఐదు గ్రామాల్లో డ్రైన్లు కానీ, ఐమాస్ లైట్లు కానీ, బోర్వెల్స్ కానీ అన్నీ ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా క్లియర్ చేసినాం. దానికి ఎంతో సంతృప్తిగా ఉంది. మా ఐదు గ్రామాల ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు వెన్నంటి నిలిచిన మా కార్యకర్తలు, నాయకులు, మా ఫ్రెండ్స్ అందరికీ ఈ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నా మండల ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. అట్లాగే మన విద్యాసాగర్ రావు MLA గారు, సంజయ్ అన్న సంజయ్ అన్న గారు కూడా నమస్కారం, ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాను. ఐదేళ్ళు జూలై ఫిఫ్త్కు అయిపోయాయి.
ఐదు సంవత్సరాలుగా జెడ్పీటీసీ మల్యాల మండలాన్ని గత ఐదు సంవత్సరాలుగా జెడ్పీటీసీ మల్యాల మండలానికి పరిపాలించిన దానికి నాకెంతో తృప్తిగా ఉంది. ఈ ప్రజల సహకారంతో వారి రిక్వైర్మెంట్స్ ఏదైతే రోడ్స్ కానీ, KONDAGATTU ఇష్యూస్ కానీ, వరద కాలువ ఇష్యూ కానీ, రాంపూర్ పంప్ హౌస్ ఇష్యూ కానీ, చిన్న చిన్న ఇష్యూస్ కానీ ఏదైనా నా దగ్గరికి వచ్చిన ప్రతి ఆపోజిట్ వ్యక్తి అయినా కానీ ఏది కాదనకుండా నా ప్రయత్నం లోపం చేసినాను. దానికి ప్ర ప్రజలందరూ నాకు సహకరించారు. ఈ ఐదేళ్ళలో నేను చేసిన పనికి నేను తృప్తిగా ఉన్నా. దానికి ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ అధికారులకు, ప్రతి ఒక్క అధికారి నాకు సహకరించారు. Electricity department, irrigation department, Panchayati Raj department కానీ ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పటికీ ఒక ట్రాన్స్ఫార్మర్ లేదు అంటే ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది సార్ అంటే ఇమీడియట్గా యాక్ట్ యాక్ట్ అయ్యి ఇమీడియట్గా ఇన్స్టాల్ చేసి కరెంటు రీఇన్స్టాల్ చేసినారు. ఇటువంటి వరద కాలువలు నీళ్లు లేవు అంటే రామ్ సాగర్ శ్రీరామ్ సాగర్ గ్రేట్ గుంటూరు మల్యాల మండలం సప్లై చేసినారు. మన రాంపూర్ పంప్ హౌస్ దగ్గర ముత్యంపేట ప్లేస్కి కానీ, ఇక్కడ ఇప్పుడు KONDAGATTUలో కేసీఆర్ గారు మీటింగ్ పెట్టుకొని పద్నాలుగు కోట్లతోటి సంతులొద్ది అని ఒక చెరువులకు నీళ్లు పంపించడానికి టెండరింగ్ అయింది, వర్క్ స్టార్ట్ అయింది, వర్క్ కూడా నడుస్తున్నది. సో అది కూడా నాకు తృప్తికరంగా ఉంది. ఇంకోటి మల్యాల మండలంలో మెయిన్ మల్యాల విలేజ్లో ఒక జగ్గని ఒర్రె అని ఉంటుంది. ఆ ఆ ఒర్రె విలేజ్ సెంటర్ నుంచి పారుకుంటూ పోతుంది. అంతా డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఖరాబ్ అయింది. దానికి రెండున్నర కోట్లు మంజూరు చేయించినందుకు కానీ తృప్తిగా ఉంది. అంటే మా రవిశంకర్ గారు ప్రయత్నలోపము ప్రయత్నము, తర్వాత వినోద్ అన్న గారు సెక్రటరియట్లో అప్రూవల్ తెచ్చ తేయడానికి ప్రయత్నం చేసి ఇమీడియట్గా మంజూరు చేయడం. ఇప్పుడు పరిస్థితి నాకు తెలియదు, అది టెండర్ స్టేజ్లో ఉందో ఎక్కడ స్టేజ్లో ఉందో కానీ మంజూరు అయితే చేయించినాము. సో ఇటువంటి ఎన్నో పనులు ఈ పెద్ద పని నుంచి చిన్న పంచాయతీ వరకు మేము అందరికీ సహకరించి అందరితోటి ప్రతిపక్ష ఆ రోజు ఉన్న ప్రతిపక్ష హోదా ఉన్న వారికి కూడా వారికి ఏమన్నా అవసరం ఉన్నప్పటికీ పనిచేసినామన్న తృప్తి ఈ రాజ ఈ ఐదు సంవత్సరాలలో నాకు కలిగిన తృప్తి. నాకు కూడా ప్రతి ఒక్క ప్రజలు సహకరించారు. ప్రతి విలేకరు మళ్ళీ మా మల్యాల మండల విలేకరులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే వారి ప్రతి యాజ్ ఎడ్యుకేటెడ్గా నన్ను విలేకరులు చాలా రెస్పెక్ట్ ఇచ్చారు. అండ్ ఈవెన్ ప్రతి విద్యార్థి కానీ, ప్రతి స్కూల్ స్టూడెంట్స్ కానీ, సో I'm very happy. నేను బాగా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఈ ఐదేళ్ళ సం- ఐదు సంవత్సరాల దానికి నేను మల్యాల మండల ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.